ఏం చేస్తున్నావు సార్?
గడ్డి, బర్రె గడ్డి లేదు, ఏం లేదు. ఈ వర్షం నీళ్ళు అయిపోయి సరిపోతలేవు. వర్షం నిండిపోయేట్లు బర్రె గడ్డి లేకుండా అయింది. సో జర్జరా జర్జరా కోసేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆకు అల్లం బర్రె గోస. మీకు పశువులకు గడ్డి ఉందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ వంక ఎట్లా ఉంది నోరులేంచి?
సరిపోతాయంటావా బోర్ల నీళ్ళు వర్షానికి?
భగవంతుడు. దిగుతా దిగుతూ చూడండి ఫ్రెండ్స్.
ఏం బీకుతున్నావు? అయితే కింద పడవు. ఈరోజు నీవు ఉన్నందుకు బర్రెకు మస్తు కడుపు నిండా అవుతుంది ఇక. ఎందుకంటే నువ్వు చాలా కోస్తావు కదా గడ్డి. నాకంటే ఇంటికాడ పని ఉంటుంది ఇక, బ్లౌజులు కుట్టుడు అది ఆ పని పని, ఆ గడ్డి కొద్దిగానే కోస్తుంది దానికి. ఈ చేను మొత్తం ఇట్లా ఇట్లా తెల్ల తెల్లగా అయింది.
మొన్న వాన కొట్టి ఉరిమి తెల్లగా.
ఇట్లా ఎన్ను కంకి దొడ్డు దొడ్డుగా కనిపిస్తుంది కదా, తెల్లగా అయింది. మరి దీనికి ఏమన్నా మందు కొట్టేది ఉన్నదే? మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్ జరా. మందు కూడా ఏ మందు కొట్టాలో మళ్ళా వానాకాలం కూడా మీరు కామెంట్ పెడితే మళ్ళీ వానాకాలం చూసి అరే గిది కొట్టాలంట అని మేము కూడా కొడతాము. మొత్తం అగ తెల్లగా కనిపిస్తుంది. ఇంకా తెల్ల తెల్లగా కనిపిస్తుంది. బోర్ మళ్ళా బంద్ అయిందే శ్రీవారు?
ఆపేపు వస్తుంది.
వస్తుంది. ఇది ఫస్ట్ బయట పడినందుకు ఇది అర్రొంచినట్లు అయింది గీ బంధం. ఇక అది కాలేదా?
ఏం చేస్తాం?
ఇలా కోస్తే గడ్డి మస్తు అవుతుంది దానికి.
నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళనే. నీకేమైంది? గడ్డి నీకు? నీ గడ్డి కదా గడ్డి.
నువ్వు చూపి, నేను కోస్తా. అట్లా. ఇప్పుడు చూసుకో ఈ గడ్డి. చూడండి ఫ్రెండ్స్, మా శ్రీవారికి ఎంత దయ లేదు. ఆయన డ్యూటీకి పోతే మొత్తం పనులు నేనే చూసుకుంటా. గడ్డి కోసుడు, బర్రెకు నీళ్ళు దాపుడు, బర్రెలను మేపుడు, వర్షానికి నీళ్ళు పెట్టుడు, పైపులు వేసుడు, మొత్తం నేనే చూసుకుంటా. నీకు వస్తలేదా గడ్డి కోయనికే? నన్ను కోయమంటారు.
ఇంకా గ్యాస్ బుడ్లు మోసుడు.
మొయ్యకు.
ఫ్రెండ్స్, గ్యాస్ బుడ్లు మోస్తున్నది ఫ్రెండ్స్.
ఎవరు? నేనెందుకు మోతు?
ఇదే మరం
అది ఎంత పీకేయి మరి.
ఎవరి కాదు కదా.
అదే.
ఏం చేయాలి కదా? తింటా.
ఏరేలా?
తింటా.
ఇదే ఇది తింటుంది ఎంతకు?
ఏ రేటు తింటారేమో. తింటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్.
తాడు తేకపోతుంది కదా.
ఎందుకు?
ఇగో ఇట్లా ఎన్ను తెల్లగా అవుతున్నది. మందు మరి కడుపుతోటి ఉన్న బిర్రు పొట్టతో ఉన్నప్పుడు కొట్టేది ఉండేనో ఏమో మరి. నీళ్ళు లేవు ఏమో కొడితే అంట నేను కొట్టపోతే.
పీకేస్తే అబ్బా, ఇట్లా మంచిగా అసలు ఇట్లా కోస్తే కూడా, మనం నడిస్తే కూడా వరాల పొంటి మంచిగా పురుగు బూసి లేకుండా ఉంటుంది. ఎలుకలు కూడా కొట్టాయి వరికి. ఈ బంధం బాగుంది కదా.
బాగుంది, నీళ్ళు లేకపోతే.
నీళ్ళు లేనందుకు అసలు మధ్యలో మధ్యలో వేరే వరి అయ్యింది. ఇగో ఇది ఇవి అయినాయి. ఎండ మస్తు కొడుతుంది. నువ్వు బూట్లు వేసుకున్నావు.
మరి బూట్లు లేకపోతే.
వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ.